హాయ్ అండి, ఈరోజు చిన్నపిల్లలు చక్కగా తల కింద పెట్టుకునేలాగా మంచి పిల్లో లాంటి ఈ ఫిష్ని తయారు చేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ విధంగా డయాగ్రామ్ వేసుకుందామండి. మీరు ఇలా జెరాక్స్ తీయించుకున్నా పర్వాలేదు, లేదు మీరు ఇలా వేసుకోగలరు అంటే కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే చాలా ఈజీ అండి ఫిష్ డ్రా చేయడము. చూసారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. పేపర్ మీద ఈ విధంగా డ్రా చేసేసుకోండి ముందుగాను. వాటికి అలాగే మనం 1, 2, 3 అలాగా నెంబర్స్ ఇచ్చుకుందామండి. ఎన్ని అంటే అన్ని పార్ట్లుగా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తము 11 పార్ట్లు వచ్చాయండి. ఆ 11 పార్ట్లుగా మనం ముందు కట్ చేసేసుకుంటాం ఈ పేపర్ని. ఇంకా పేపరుని ఒక్కొక్క పేపర్ని ఒక్కొక్క కలరు. ఇది ఫెల్ట్ క్లాత్ అండి, ఫెల్ట్ క్లాత్ మీద కట్ చేస్తున్నాను. మామూలు క్లాత్ల మీద కూడా తయారు చేసుకోవచ్చు, ఇది బాగానే ఉంటుందండి. అయితే ఇది ఒక్కొక్క దానికి ఒకవైపు ఫ్రంట్ వైపు తీసిన దానికి 1A అని ఇచ్చాను, వెనక వైపు తీసిన దానికి 1B, అలాగే ఇది 2A 2B, అలాగే ప్రతిదానికి కూడా రైట్ సైడ్ రివర్స్ చేసి డ్రా చేసుకోవాలండి. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో డ్రా చేసుకోండి. అట్రాక్టివ్గా ఉన్న కలర్ ఏదైనా ఉంది అంటే అవి 2-3 చోట్ల డ్రా చేసుకోవచ్చు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉంటే నాకు కూడా ఫర్దర్గా ఏం చేయాలి ఏంటన్నది ఒక ఐడియా ఉంటుందన్నమాట. మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. చూసారు కదా, ఇది అట్రాక్టివ్ కలర్ కదా, అందుకని చెప్పేసి దీనికి ఏంటంటే టేల్ దగ్గర ఇవి కూడా ఇచ్చేసాను అనమాట, ఇలాగా ఈ కలర్. ఇంకా మొత్తం అన్నీ డ్రా చేసుకోవడం అయిపోయిందండి. వాటిని ఆ ఎడ్జ్ల మీద గీత గీసాం కదా, దాని మీద అలా కట్ చేసుకోండి. మనం ఏ సెక్షన్ ఒకటి, బి సెక్షన్ ఒకటి, రెండు సెపరేట్ చేసుకున్నాము. ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ వాటిని అదే విధంగా అరేంజ్ చేస్తాం. ఏ అన్నీ ఒక దగ్గర, బి సెక్షన్ అంతా ఒక దగ్గర, ఈ విధంగా అరేంజ్ చేస్తాం కదా. అవి కలిపేసి ఈ విధంగా కుట్టాలన్నమాట. అన్నీ కలిపి కుట్టేసేయాలండి. హ్యాండ్ మేడే, హ్యాండ్ చేత్తో కుట్టుకోండి, మీకు ఉగ్గులు లేకుండా చాలా జాగ్రత్తగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగాను ఒక దగ్గర మాత్రం ఇలా వదిలేసానండి. అలా వదిలేసింది ఏంటంటే ఇలా రివర్స్ చేయడానికి స్టఫింగ్కి కూడా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఆ చిన్న ప్లేస్లో కుట్టకుండా వదిలేసాను. రివర్స్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే స్టఫ్ పెట్టాలండి.
చాలా క్యూట్గా వచ్చింది కదా, ఇలాగే బాగుంది అసలు. స్టఫ్ లైట్గా పెడితే చాలు, అంటే ఎక్కువ ఎత్తు పెట్టుకోరు కదా, అందుకని లైట్గా పెట్టుకుంటే చాలు. అంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు, షోకేస్లో పెట్టడమే ఇది, అందువలన కొంచెం ఎక్కువ స్టఫ్ పెడుతున్నాను. యాక్చువల్గా పిల్లలు పడుకుంటారు దాని మీద సరదాగా అనుకుంటే మాత్రం కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చండి స్టఫ్. చూడండి ఫినిషింగ్ మొత్తం స్టఫింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఇచ్చుకోవాలి. అటువైపు నుంచి తీసి ఇటువైపు నుంచి తీస్తే ఇలాగ కుట్టడం వలన ఏంటంటే మీకు దారం అస్సలు ఎక్కడ కుట్టారన్నది కూడా కనపడదు. మొత్తం ఆ విధంగా కుట్టేసుకొని ముడివేసి కొంచెం పక్కకు తీసి కట్ చేస్తారంటే అసలు ఫినిషింగ్ సూపర్గా ఉంటుందండి. చూడండి మెత్తగా చాలా బాగుంది కదా. ఇక్కడ సెంటర్లో ఆ ప్లేస్లో మీరు కుట్టుకోవాలనుకుంటే కుట్టుకోవచ్చండి. ఇంకా ఐస్కి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఉంది, అది వేసేస్తున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉన్నా అంటించుకోవచ్చు, ఎలాగైనా స్కెచ్తో కూడా గీసుకోవచ్చు. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే ఆ చిన్న దానికోసం మనం ఎన్ని కొనేసుకోక్కర్లేదు. అంతే లైట్గా వైట్ చుక్కలు పెట్టాను, చాలా బాగుంది కదండి. చాలా లైట్ వెయిట్, చక్కగాను పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి ఇలాంటివి. అది ఇది పట్టుకొని మా మమ్మీ తయారు చేసింది లేకపోతే మా పిన్ని తయారు చేసింది అని చెప్పుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.